నమస్కారం. నీడా స్వచ్ఛంద సంస్థ ద్వారా పలు కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఆ కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు దుల ప్రియాంక శ్రీ హరికృష్ణ గారి వాళ్ళకి బాబు జన్మించిన సందర్భంగా ఇందిరానగర్లోని ముగ్గురు గర్భిణీలకు పౌష్టికాహారం అందజేస్తారు. ఎందుకంటే ప్రియాంక బాబుకు జన్మించింది కాబట్టి ఆ గర్భిణి ఎలాంటి ఆహారం ఎలా ఉండాలి, ఎలాంటి పౌష్టికాహారం తీసుకుంటే ఆరోగ్యం ఉంటుంది, ఆరోగ్యవంతమైన శిశువు జన్మించడానికి ఎలాంటి ఆహారం తీసుకోవాలన్న విషయం తెలుసు కాబట్టి తన మనసుతోటి ఈ గర్భిణీలకు తన వంతు సహకారం అందించినందుకు ప్రియాంక గారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు.